నా పేరు బండారు jwala narasimham, హిందూ చైతన్య వేదిక జిల్లా సంయోజకంగా ఉన్నాను. గత నాలుగు రోజుల క్రితం అన్నమయ్య జిల్లా rayachoti లో ఉగ్రవాదులు పట్టుకోవడం పోలీసు వారు చాలా అభినందించదగ్గ విషయము. దేశాన్ని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడినట్లు అవుతుంది ఈ చర్య. ముప్పై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ ఉంటూ అత్యంత పటిష్టంగా ఉన్న పోలీసు పోలీసు వ్యవస్థకు కూడా దొరకకుండా వాళ్ళు తిరుగుతున్నారంటే ఏ స్థాయిలో వాళ్ళ ఉగ్రవాద చర్యలు, వాళ్ళ కార్యకలాపాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది అటువంటి దుర్మార్గమైన ఉగ్రవాదులను ఈ భూభాగం మీద ఉండడానికి వీల్లేదు. ప్రత్యేకంగా పోలీసు వారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇటువంటి చర్యలకి ఎవరూ పాల్పడకుండా, పాల్పడిన నేరస్తులే. దేశాన్ని విచ్ఛిన్నం చేయటము, ప్రజల్లో అల్లకల్లోలం రేపటము ఏదైనా ప్రమాదకరమే కాబట్టి ఇటువంటి ప్రమాదకరమైన శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలు కూడా మేము ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక నుంచి, vishwa hindu parishad నుంచి కోరుతున్నాము.